అన మాట కొవన అన్నా విచారా ఇక్కడ 100 మగలు నొంచర జోర్గి చెప్పకపోత్ర నా కాకే జనగ ఇర్లక நம்ம గర్జనే ఏ నమ్ము తోర్సబెట్టు నాకు సాకిపడరా నాలుగు రొట్టెలు మార్కోవక అవి దండిగదర్లిలా దాలిగదర్ గండోర్తి చెస్తువన్నా హ అన్న దండిగదర్లిలా దాలిగదర్ 10 రూపాయలు లిఫ్ట్ కచ్చర్ ఎదో జాలి ఈ 10 రూపాయలు 1000 రూపాయలు బ్రాండ్ మెయింటెన్ మార్తిమ్మా నిన్ 1000 రూపాయ బ్రాండ్ నమ கையோ கால் கலிப்பா நீ சைடு சிப்பாட Piong. Ah, nama, 4, nama 4. Papa. Papa. apa? Nama Papa Alia kan cuma apa? Alah, hari <laughs> saya